తిరుమల ఆ పేరు వింటేనే కోట్లాది భక్తుల గుండెల్లో భక్తి పారవశ్యం. ఇక బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయంటే ఆ వైభవాన్ని చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. కానీ అసలు ఈ బ్రహ్మోత్సవాలు ఎలా మొదలవుతాయి? సెప్టెంబర్ 24న ఉదయం dhwajarohanamతో మొదలవుతాయని అందరూ అనుకుంటారు. కానీ అసలైన శ్రీకారం, ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి ఉత్సవాలకు బీజం పడేది ఈ రోజే. అవును, మీరు విన్నది నిజమే. ఏంటి అంకురార్పణ అంటే? ఉత్సవాలకు అంకురాన్ని ఆరోపణ చేయడం అంటే విత్తనం నాటడం. బ్రహ్మోత్సవాలు ఎలాంటి విఘ్నాలు లేకుండా దిగ్విజయంగా సస్యశ్యామలంగా జరగాలని కోరుతూ శ్రీవారి సేనాధిపతి అయిన vishwaksena ల వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం శ్రీవారి ఆలయానికి నైరుతి దిశలో ఉన్న యాగశాలలో వేద పండితులు మట్టితో చేసిన 16 పాలికలలో నవధాన్యాలను నాటుతారు. ఈ నవధాన్యాల మొలకలే ఉత్సవాల విజయానికి సంకేతం. పాడి పంటలతో లోకమంతా సుభిక్షంగా ఉండాలని ఆ శ్రీవారిని వేడుకునే అపురూప ఘట్టమిది. బ్రహ్మోత్సవాల ప్రతి అప్డేట్ను మీ ముందుకు తెచ్చే మన Koluguri 24/7 News TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.